ఏమి పని చేయలేదా? నా మండలంలో పార్టీను వాడిని అక్క పని చేస్తున్నా ఇరవై ఐదు పని చేయబట్టి పార్టీలో వాడిని అక్క వాడిని అని పోయి పోయి పిల్లకడితే ఇల్లు వాళ్ళకేనా, ఇల్లు వాళ్ళకే, డీలర్లు వాళ్ళకేనా, వాళ్ళు వాళ్ళకే తీసుకోకూడదు.
లేదా అందరూ పని చేసింటేనే అమ్మ గెలిచింది.
ఇవన్నీ మీటింగ్లు ఎడికి
మనం పని చేసింటేనే గెలిచినావమ్మా. ఆరు మండలాల కన్వీనర్లు
మేమిద్దరు ఇన్యాక్టివ్ లో ఉన్నారట.
మేము పని చేయలేదంట.
చేసా పని చేసింటేనే గెలిచిండేది.
ఆయమ్మకు పని చేయలేదు ఊరికే పార్టీకి.
మనం కూడా చెప్పినాము, నీ దగ్గర ఉండే వాళ్ళకే చేసినాము. క్లస్టర్ యూనిట్ క్లస్టర్ లో చేసినాము, కొంతమంది యూనిట్లు చేసినాము.
ఇరవై ఐదేళ్ళ పార్టీ కష్టపడి
పని చేసినాము కాబట్టి
పని చేసినాము. ఏమి పని చేయలేదా? నా మండలంలో పార్టీను వాడిని అక్క పని చేస్తున్నా ఇరవై ఐదేళ్ళ పని చేయబట్టి పార్టీలో వాడిని అక్క వాడిని అని పోయి పోయి పిల్లకడితే ఇల్లు వాళ్ళకేనా, ఇల్లు వాళ్ళకే, డీలర్లు వాళ్ళకేనా, వాళ్ళు వాళ్ళకే తీసుకోకూడదు.
లేదా అందరూ పని చేసింటేనే అమ్మ గెలిచింది.
ఇవన్నీ మీటింగ్లు ఎడికి
మనం పని చేసింటేనే గెలిచినావమ్మా. ఆరు మండలాల కన్వీనర్లు
మేమిద్దరు ఇన్యాక్టివ్ లో ఉన్నారట.
మేము పని చేయలేదంట.
చేసా పని చేసింటేనే గెలిచిండేది.
ఆయమ్మకు పని చేయలేదు ఊరికే పార్టీకి.
మనం కూడా చెప్పినాము, నీ దగ్గర ఉండే వాళ్ళకే చేసినాము. క్లస్టర్ యూనిట్ క్లస్టర్ లో చేసినాము, కొంతమంది యూనిట్లు చేసినాము.
పని చేయలేదా మనము?
చేసినాము కాబట్టి.
పని చేసినాము.
పని చేసినాము. ఏం
పని
జరగలే.